نو پای एक डिपार्टमेंट में आया ये ऑनलाइन जहाँ पर में पटाल के बाहर डालेंगे ना उसमें में बेड़े बनते रहेंगे तब हम पेशेंट तोड़ने उठें रावण जून डॉक्टर के senators okay. directly the program avoiding session the multi pressure of the 날... <feasible> <laughs> eh? <speaking overseas> <to> students the college has been facing problems of drinking water since 16 years respecting municipal commissioner has seen some developments that are worthy of टोबाको चुविंग इतर कारण ओवराल कैंसर बार पड़ता है వీరు ఆసుపత్రికి రావడం వల్ల ఒకవేళ దానికి సంబంధించిన వ్యాధి ఉంటే దాన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పెంచిన తర్వాత సమీక్ష చేసి క్యాన్సర్ బారిన అతి ఎక్కువ మంది పడుతున్నారు ఏడున్నర లక్షల మంది ప్రతి సంవత్సరం క్యాన్సర్ బారిన ఆంధ్రప్రదేశ్లో యాడ్ అవుతున్నారు నలభై ఐదు లక్షల మంది క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారనే విషయాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పథకంతో పాటుగా ఈ రా దేశ రాష్ట్రంలోని ఐదున్నర కోట్ల మందికి అందరికి కూడా ఓరల్ స్క్రీన్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా నిర్వహించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాబోయే కొద్ది రోజుల్లో వారు ఈ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ డెంటల్ ఫెసిలిటీ ఇక్కడ రావడం వల్ల ఈ అధునాతనం ఎక్విప్మెంట్ రావడం వల్ల ఈ ఓరల్ క్యాన్సర్ బారిన పడే వారిని గుర్తించి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని వాళ్ళ ప్రాణాలను కాపాడే అవకాశం ఇవాళ ఈ డెంటల్ కాలేజ్లో ఈ ఫెసిలిటీ కారణంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది సౌలభ్యాన్ని ప్రజలందరూ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా ఇవాళ క్యాత్ ల్యాబ్ను కూడా ప్రారంభించబోతున్నాం ఈ టీచింగ్ హాస్పిటల్స్లో పదకొండు టీచింగ్ హాస్పిటల్స్లో ఆరిట్లు మాత్రమే క్యాత్ ల్యాబ్ ఉంది అటువంటి అధునాతనమైన క్యాత్ ల్యాబ్ని ఇక్కడ కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం అదేవిధంగా సూపర్ స్పెషాలిటీలో కూడా ఇప్పటి వరకు సూపర్ స్పెషాలిటీ విభాగం మొదలైనప్పటికీ కేవలం ఓపీ సర్వీసులు మాత్రమే ఉన్నాయి ఐపీ సర్వీసులు లేవు కారణం ఏంటంటే వాటికి పైపుడు ఆక్సిజన్ సప్లై లేకపోవడం వల్ల ఈ సూపర్ స్పెషాలిటీ ప్రారంభం ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా ఐపీ సర్వీసులు ప్రారంభం కాలేదు దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఈ పైపుడు ఆక్సిజన్ సప్లై చేసి ఐపీ సర్వీసులను కూడా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ప్రారంభించడం జరుగుతుంది దీనికి ముఖ్యంగా ఈ క్యాత్ ల్యాబ్లు రావడం వల్ల సూపర్ స్పెషాలిటీ సర్వీసుల వల్ల అనేక మంది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడుతున్నారు ఈ రాష్ట్రంలో దాదాపు యాభై శాతం మంది షుగరు బీపీ బారిన పడుతున్నారు నాలుగున్నర లక్షల మంది డయాబెటీస్ ఉంటే ఎనిమిది లక్షల మందికి హైపర్ టెన్షన్ ఉంది బీపీ ఉంది నలభై ఐదు లక్షల శాంపిల్ తీసుకుంటే నాలుగున్నర లక్షల మందికి డయాబెటీస్ ఉంది ఎనిమిదిన్నర లక్షల మందికి హైపర్ బీపీ ఉంది ఈ రెండు కలిపి ఉన్నవాళ్ళు పదిన్నర లక్షల మంది ఉన్నారు అంటే నలభై ఐదు లక్షల శాంపిల్లోనే యాభై శాతం మంది ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ద్వారా బాధపడుతున్నారు వీధి జీవన విధానంలో కారణంగాని లేదా ఆహారపు అలవాట్ల కారణంగా కానీ ఇంతమంది ఈ రోగాల బారిన పడడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా పెరుగుతున్నాయి వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ క్యాత్ సూపర్ స్పెట స్పెషాలిటీలో ప్రారంభించడం వల్ల గుండె జబ్బులతో బాధపడే వారికి సరైన వైద్యం సకాలంలో అందించే అవకాశం ఉంటుంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో స్టెమీ అనే ప్రోగ్రామ్ని సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది ఈ సిఎస్సిల్లో ఒక హబ్ వాటిని స్పోక్గా గుర్తించి అక్కడ ఏదైనా గుండె సంబంధిత జనాలు నిర్లక్ష్యం వహిస్తుంటారు ఏదో నొప్పి వచ్చింది వాళ్ళకు వాళ్ళకే వైద్యం చేసేసుకుంటుంటారు మాకు అల్సర్ కారణంగా ఇది గ్యాస్ట్రైటిస్ కారణంగా అని అటువంటి సందర్భాల్లో గుండె నొప్పితో గుండె సంబంధిత ఏదో నొప్పితో వెళ్తే అల్సరా అది క్యాన్సర్ గ్యాస్ట్రైటిసా కాదా అని అక్కడ సిఎస్సి డాక్టర్ గుర్తించి ఒకేలా గుండె సంబంధిత వ్యాధి అయితే ఎక్కడన్నా బ్లాక్స్ ఉంటే వెంటనే టెనెక్టా ప్లేస్ అనే ఒక ఇంజెక్షన్ని నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఇంజెక్షన్ని వాళ్ళకి వేసి ఆ బ్లాక్ను తొలగించి తర్వాత హక్కు హాస్పిటల్స్కి వెళ్ళి సరైన అది బైపాస్ చేయాలన్నా లేకుంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలన్నా ఎన్జిఓ చేయాలన్నా దానికి సంబంధించిన రెఫరెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది తద్వారా గుండె జబ్బులతో చనిపోతున్న వారి సంఖ్యని పూర్తిగా తగ్గించాలనే దిశగా ఈ ప్రయత్నాల్ని ఈ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ స్టెమీ ప్రోగ్రామ్ని కూడా అది త్వరలో ప్రారంభించబోతున్నాం దాన్ని కూడా గౌరవం మనం ఏదో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చామని గత ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు నేను ఈ జిల్లాకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఈ జిల్లా నుంచి ఈ జిల్లాకి చాలా సార్లు ఈ పార్లమెంట్కి ఎంపీగా ఉన్నారు తర్వాత ఇదే జిల్లా నుంచి ఎమ్మెల్యే గెలిచి కులవేందల నియోజకవర్గం ముఖ్యమంత్రి కూడా ఉన్నారు ఈ రిమ్స్ ఆసుపత్రి గురించి ఆలోచించాల్సి వస్తే ఈ రవాణా సౌకర్యం కల్పించకపోవడం ఒకటైతే రెండోది కనీసం నీటి వసతి కూడా కల్పించలేదనే విషయం చాలా దురదృష్టకరం రోజు వైద్యులకు కూడా నేను చెప్తున్నది ఏంటంటే రోగులని మీరు ఒక బడ్డన్గా చూడవద్దు రిసీవ్ దెమ్ విత్ అ స్మైల్ అండ్ సీ దెమ్ ఆఫ్ విత్ అ స్మైల్ మీరు వాళ్ళని వచ్చినప్పుడు విసుక్కోకుండా వాళ్ళకి వాళ్ళకి బాధ తెలియదు వాళ్ళకి తెలియదు బిహేవియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లేక దాని మీద అవగాహన లేదు కాస్త ఏదన్నా విసుగు ఇచ్చేలాగా మాట్లాడుతుంటారు కానీ ఎక్కడ కూడా విసుగు కనిపించకుండా వాళ్ళకి అర్థమయ్యేలాగా చాలా సహనంతో చెప్పి వాళ్ళకు అందాల్సిన వైద్యం అంది నవ్వుతూ ఎందుకంటే మీరు నవ్వుతూ మాట్లాడుతున్న నర్సింగ్ స్టాఫ్ కూడా ఈ సందర్భంగా చెప్తున్నా విద్యార్థులు కూడా ఉన్నారు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు కూడా అలవర్చుకోవాల్సిన విషయాన్ని కూడా వారికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను నవ్వుతూ వాళ్ళను రోగుల్ని ట్రీట్మెంట్ ఇవ్వండి నవ్వుతూ సాధనంపండి అదే